So I make it very quick and short, ఎందుకంటే I know Anand bro, <laughs> so sorry we made it late for you. But ముందుగా ఇక్కడికి వచ్చిన సో మన చీఫ్ గెస్ట్ కీరవాణి గారికి, always cool, calm, composed Niharika గారికి, అండ్ మా ఆనంద్ బ్రోకి అండ్ మా యదువంశీకి thank you, thank you for coming here and supporting us. So అంటే ఈ ఫిలిం ఈ స్టేజ్ వరకు రావడానికి ఫస్ట్ గోపి గారు, నేను I mean మీ ఇంతమంది లైఫ్స్లో కానీ ఇంతమంది ఫేసెస్లో కానీ నవ్వు చూస్తున్నాం ఇవాళ, అండ్ ఆనందాన్ని హ్యాపీనెస్ని చూస్తున్నాం అంటే మీరే కారణం sir. So thank you for supporting each and every one here. And ఇట్లాంటి సినిమాలు మీరు ఎన్నో ఎన్నో ముందుకు తీసుకురావాలి మా ముందుకని మేము కోరుకుంటున్నాం. శ్రీ చిదంబరం అంటే మనం చాలా కథలు వింటాం, కానీ కొన్ని కథలు అంటే మన గురించి మనం విన్నట్టు ఉంటాయి. అట్లాంటి కథ శ్రీ చిదంబరం. ఎందుకంటే ఇన్సెక్యూరిటీ లేని మనిషి అంటూ ఉండడు. ప్రతి మనిషిలో ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది, కానీ ఆ ఇన్సెక్యూరిటీని దాటి మనం ఎలా ముందుకు వచ్చి మన జీవితంలో మనం గెలవాలి అని చెప్పే సినిమానే శ్రీ చిదంబరం. అంటే ఇటువంటి కాన్సెప్ట్ని ఎంచుకున్నందుకు, ఇటువంటి కాన్సెప్ట్ని అద్భుతంగా తెరకెక్కించినందుకు వినయ్కి, I mean bro, thank you bro, thank you. ఇట్లాంటి సినిమాలు వస్తే చాలామంది చాలామంది చాలా చాలా ఇన్స్పైర్ అవుతారు. అండ్ మోస్ట్లీ అంటే నా జీవితం ఏముంది, నేను ఎందుకు పనికిరాను అని చాలామంది సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. బట్ అలాంటి వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి సినిమా ఒక ధైర్యాన్ని, ఒక దమ్ముని ఇస్తుంది. జీవితంలో అన్నిటిని దాటి మేము గెలిచి తీరాలి అనే ఒక హోప్ని ఇస్తుంది అని నేను కోరుకుంటున్నాను. క్విక్గా చందు అండ్ రవి అస్సలు ఏమి ఇచ్చారు భయ్యా అసలు మ్యూజిక్. నేను ఇందాక అక్కడ నుంచి నా మూల నేను ఏదో మాట్లాడుతూ ఉంటే పాట వస్తుంటే లూపాలు ఏం మాట్లాడుతున్నారు నాకు వినపట్ల, ఆ పాట వినపడుతుంది. అంటే ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి అనుకుంటా మీరు ఆ రఫ్ ట్రాక్స్ పంపించినప్పుడు లేకపోతే ఈ సాంగ్స్ పంపించినప్పుడు అప్పటి నుంచి కూడా నేను ఆ లూప్లోనే ఉండిపోయా. ఆ తారే నాన్న అయ్యే పాడుకుంటా కూర్చుంటున్నాను నేను పిచ్చోడ్లాగా. అంత అంటే ఒక మ్యాజిక్ చేశారు, నన్ను మెస్మరైజ్ చేశారు. Bro, you both have a very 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 bright future. And మా హ్యాపీ గోపి సూపర్ సూపర్, చాలా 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 బాగా ఎంటర్టైన్ చేసావు. సో అంటే ఈ ఫస్ట్ హాఫ్ అంతా మనవాడు అట్లా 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 చితక్కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయాడు. Super super bro. And అట్లాగే మా బ్రిటిష్ అలియాస్ బెండకాయ స్టేజ్ మీద ఎంత అలరించాడో సినిమాలో కూడా అంతకంటే ఎక్కువ అలరించాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది. బట్ వంశీ అస్సలు మనోడు ఇందాక అంటే he came from very very humble background, including Vinay కూడా. అంటే ఇట్లాంటి వాళ్ళు వచ్చి సాధించి చూపిస్తే ఇది అంటే జనరేషన్స్ టుగెదర్ ఇన్స్పైర్ అవుతారు. అది ఒక్క జస్ట్ my film makers ఇంకొకరు జనరేషన్స్ టుగెదర్ ఇన్స్పైర్ అవుతారు. మేము ఏమైనా చేయగలం మా లైఫ్లో అని నిరూపించటానికి వీళ్ళే the best examples. So great work భయ్యా, గ్రేట్ వర్క్. I know సమయభావం వల్ల నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, but as you all said, నేను సక్సెస్ మీట్లో ఎక్కువ మాట్లాడతాను. సంధ్య, ఎవ్రీ వన్, ఎవ్వరు పేర్లు తీయట్లేదు అనుకోండి. రజా కిందక ఏదో అన్నాడు, మేము సినిమా తీస్తామని చెప్పాము, తీసి చూపించామని. అలాగే సక్సెస్ కూడా చేసి చూపిస్తారు ఆడియన్స్, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే చిదంబరం ఇది ఒక జస్ట్ కమర్షియల్ ఫార్ములాలో తీసిన ఫిలిం మాత్రమే కాదు, ఇది ఒక ఆనెస్ట్ ఫిలిం. ఇది అంటే ఇట్లాంటి హానెస్ట్ ఫిలిమ్స్ వచ్చినంతకాలం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి వరల్డ్ సినిమా అంతా చెప్పుకుంటుంది. So that much confident I'm on Sri Chidambaram. I'm wishing the entire team all the very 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 best. And specially ఇంతసేపు పాపం మా కోసం ఇక్కడ ఉండి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన Anand bro, so thank you, thank you, thank you bro, thank you. అంటే పిలవగానే వచ్చారు, ఎంత పేషెంట్గా అలా కూర్చుని లేట్ అవుతుందా లేట్ అవుతుందా అని నేను 20-30 సార్లు అడిగినా ఏం కాదు, let them talk, first movie, let them enjoy, let them enjoy their happiness, ఇదే కదా వాళ్ళ స్టేజ్ అని ఎన్నిసార్లు చెప్పారు. ఎక్కడ పోద్ది ఆ సింప్లిసిటీ అన్నీ ఎక్కడ నేర్చుకోవాలి మేము కూడా. Thank you, thank you for coming here and over to Anand bro, please.
Yes, thank you Vamsi garu. And ఇప్పుడు హీరో ఆనంద్ దేవరకొండ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అంటే అందరూ ఇట్లా నాకు లేట్ ఏమో అనిపించలేదప్ప, మీరందరూ లేట్ లేట్ అని గుర్తు చేసారు. I know అంటే ఫస్ట్ ఫిలిం ఎంత ఇంపార్టెంటో. I have gone through the journey, I have seen my directors. నేను నా ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా వాళ్ళ ఫస్ట్ ఫిలిం నాతోటే చేసారు. సో వాళ్ళకి ఎంత నర్వస్నెస్ ఉంటుంది, వాళ్ళ సినిమా జనాలకు తీసుకెళ్ళాలి, ఆ ఫ్రైడే ప్రాపర్ ఓపెనింగ్ రావాలి, ప్రాపర్ ఎంత కష్టం.